ఎప్పుడైనా తిమింగలం చూసారా? పేపర్లో, బుక్ లో చూసే ఉంటారు కదా. దీని గురించి ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. తిమింగలం చావు, దాని ఉపయోగం తెలిస్తే మీరే షాక్ అవుతారు. అయితే తిమింగలం చాలా సంవత్సరాలు జీవిస్తుంది. ప్రపంచంలోనే జీవితకాలం ఎక్కువ ఉన్న జీవులలో తిమింగలం ఒకటి. ఆర్కిటిక్ సముద్రంలో బతికే తిమింగలం ఎక్కువ సంవత్సరాలు బతికి ఉంటుంది. అది ఎక్కువగా 200 సంవత్సరాలు పైగానే బతుకుతుంది. అయితే ఎక్కువ కాలం జీవించిన తిమింగలం 211 సంవత్సరాల వరకు జీవించి ఉంది. తిమింగలాలకు చావు ముందే తెలుస్తుంది. చావు తెలిసిన వెంటనే తిమింగలం ఏం చేస్తుందో మీకు తెలుసా? చనిపోయిన తర్వాత కూడా కొన్ని జీవులకు ఉపయోగపడతాయి తిమింగలాలు. తిమింగలం చనిపోతే సముద్రంలో ఉండే ప్రతి జీవికి పండగే. అయితే దానికి దాని చావు ముందే తెలిసిపోతుందంట. అయితే దాని చావు దానికి తెలిసినప్పుడు బలం మొత్తం ఉపయోగించి పైకి ఎగిరి సముద్రం కింది అడుగు భాగానికి వెళ్తుంది. ఇలా సముద్రం అడుగు భాగానికి వెళ్లి చనిపోయిన తర్వాత షార్క్, చేపలు, మిగతా జీవరాశులు మొత్తం దాన్ని ఆహారంగా ఉపయోగించి బతుకుతాయి. తిమింగలం మాంసం జీవులు తిన్న తర్వాత ఎముకలు మాత్రమే మిగులుతాయి. ఈ ఎముకలు నీటిలో మిగతా తిమింగలాలు వాటికున్న కెమికల్ అండ్ యాసిడ్ ని ఉపయోగించి ఎముకలను కరిగిస్తాయి. ఆ ఎముకలు నీటిలో ఉన్న మొక్కలకు ఆహారంగా మిగులుతాయి. ఒకటి గమనించారా? మిగతా జంతువులు, పక్షులు చనిపోయిన తర్వాత కూడా ఉపయోగపడుతున్నాయి. కానీ మనిషి బాడీ దేనికి ఉపయోగపడకుండా శవంగా మట్టిలో కలిసిపోతుంది. ఈ వీడియోలో మీకు తెలియని తెలిస్తే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.